Shivaji Shivaji అండ్ నవదీప్ వాళ్ళు ఏంటంటే టికెట్స్ గురించి కానీ పాప్కార్న్స్ గురించి కానీ కొంచెం ఫన్నీ స్కిట్ కింద, అంటే కమ్ జనాల్ని ఎటకారం చేసే విధంగా స్కిట్ చేశారు కదా, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే అంటే సగటు ప్రేక్షకుడు సినిమా థియేటర్కి వెళ్ళి పాప్కార్న్ తినడానికా, సినిమా చూడటానికా? మే ప్రధానంగా సినిమా కోసం పోయిన వ్యక్తే కదా పాప్కార్న్ తినేది. మీరు పాప్కార్న్ మీద నెపం నెట్టి లేదంటే ఆ థియేటర్లలో మళ్ళీ ఇటు తిప్పుతున్నారు లాస్ట్కి సినిమా హీరోలను వదిలేసి సినిమా రే టికెట్ల రేట్లను పెంచడాన్ని, ఆ ప్రొడక్షన్కి సినిమా నిర్మాణ ఖర్చులని ఇవన్నీ తగ్గి డైవర్ట్ చేసే ప్లాన్ ఇది. పాప్కార్న్ మీదకి వాటర్ బాటిల్ మీదకి నెడుతున్నారు మళ్ళీ. ఇది తప్పు అంటున్నా.
అంటే పాప్కార్న్ రేట్లు కూడా చాలా ఎక్కువగా ఉంటున్నాయి.
ఉన్నాయి, అవి ఉన్నాయి, అది వాస్తవం. కానీ సినిమాకి పోతే కదా నువ్వు పాప్కార్న్ తీసుకునేది అంటున్నా. సినిమా టికెట్ తగ్గిస్తే అది ఇప్పుడు వెయ్యి రూపాయలు టికెట్, ఐదు వందల టికెట్, మూడు వందల టికెట్ పెట్టే బదులు ఒక నలభై రూపాయలు యాభై రూపాయలు పెడితే పాప్కార్న్ నీకు రైతుకు అదే పండించే రైతుకోమో పాప్కార్న్ క్వింటా రెండు వేలు, ఒక డబ్బాలో ఇస్తే ఏడు వందల యాభై రూపాయల. అది కూడా తప్పే అంటున్నా. ఒక వాటర్ బాటిల్ బయట తీసుకుంటే కిందే వాటర్ బాటిల్ తీసుకుంటే ట్వంటీ రూపీస్, థియేటర్ లేకపోతే వంద రూపాయలు. ఇది ఎక్కడ న్యాయం?
అంటే సింగిల్ స్క్రీన్లోనైతే కంపేర్
అందరు దొంగలేండి, అందరూ థియేటర్ సినిమా థియేటర్ల కాడి నుంచి మొత్తం సినిమా తీసే హీరో అందరూ దొంగలే దీంట్లో.
సింగిల్ స్క్రీన్లోనైతే తక్కువ ఉంటుంది, మల్టీప్లెక్స్కి వచ్చేసరికి చాలా హై ఉంటుంది.
ఏం తక్కువ కాదు, వంద రూపాయలు డిఫరెంట్ అంతే. ఆడ మూడు వందల యాభై అంటే ఏడు వందల యాభై. దేని దగ్గర పిండి కొద్ది రొట్టె అంటారు కదా, అంతే. ఆడ సౌకర్యాలను బట్టి అంటారు.
మ- మరి ఇది తగ్గాలి అంటే ఏం చేయాలంటారు ఇండస్ట్రీలో? ఇండస్ట్రీలో ఇంత ప్రైసెస్.
వీళ్ళు సినిమా నిర్మాణ వ్యయం తగ్గించాలి, హీరోల రెమ్యునేషన్ తగ్గించాలి. విదేశాలలో షూటింగ్లు కాకుండా మన ఈ ఆంధ్ర తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళకి నచ్చిన ప్లేసులు ఉన్నాయి, మంచి ప్లేసులు ఉన్నాయి, ఇక్కడ తీసుకోవచ్చు. వాళ్ళకైతే కోట్ల పడిగలుగుతుంది. సామాన్యుడు సినిమా అవ్వాలంటే సామాన్యుడి మీద సిక్కుముళ్ళు పెడుతున్నారు అంతా.